NOORUDDIN furniture works and interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. ఈరోజు ఏలూరు సమీపంలో ఒక ఇంట్లో 12 seater corner sofa అనేది ఇవ్వడం జరిగింది. హాల్లో ఎంత బ్యూటిఫుల్గా ఉంది అనేది మీరు కళ్ళారా చూడండి. రండి, మనం హాల్లోకి వచ్చాం. టీవీ యూనిట్ ఉంది ఇక్కడ. ఈ TV unit total wood work చూస్తూ ఉన్నారుగా. ఇది డూప్లెక్స్ అన్నమాట. డూప్లెక్స్ హౌస్లో ఇక్కడ ఉన్నటువంటి సైజ్ ప్రకారం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఎంట్రన్స్లో స్టార్టింగ్ ఎదురుగా ఒక 2 సీటర్, ఇక్కడ చూస్తే 2 seater sofa cum bed, దాని పక్కన plus 2 seater sofa cum bed, corner మరియు 2 సీటర్, మరియు దీని పక్కన స్పెషల్గా single individual sofa cum bed అనేది వేయటం జరిగింది. ఈ యొక్క 2 సీటర్లో కంఫర్టబుల్గా ఈ సైడ్ నుంచి కూడా కూర్చొని టీవీ చూసేందుకు వీలుగా కంఫర్టబుల్గా ఇందులో 2 పర్సన్స్ కూర్చోవడానికి అవకాశం ఉంది. ప్రతి ఒక్క హ్యాండిల్ మీరు కనుక చిన్న సామాన్లు స్టోర్ చేసుకోవడానికి మరియు వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ పెట్టుకోవడానికి కప్ హోల్డర్. ఇప్పుడు మనం ఇది ఎంత ఉపయోగకరంగా ఉంటుంది, ఎంత కంఫర్టబుల్గా ఉంటుంది అనేది మీకు నేను చూపిస్తాను. ఈ 2 సీటర్ ఇది కూడా ఓపెన్ చేశాను. ఇందులో కంఫర్టబుల్గా 2 పర్సన్స్ కాల్ చాపుకొని, ఎదురుగా టీవీ ఉంది కాబట్టి టీవీ చూడటానికి మోర్ కంఫర్ట్ అనమాట. ఇది తలాంచుకోవడానికి మరింత కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది మళ్ళీ ఇలా క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోయింది. ఇందులో కూడా స్టోరేజ్ ఆప్షన్ అనేది ఉంది హ్యాండిల్. ఇందులో కూడా సేమ్ ఆప్షన్సే, కాల్ చాపుకొని హ్యాపీగా రిలాక్స్ అవ్వచ్చు. ఇది క్లోజ్ చేశాను, ఇది క్లోజ్ చేశాను. లాస్ట్ బట్ not least ఒక స్పెషల్గా చేసినటువంటి ఒక single individual sofa cum bed. ఈ కార్నర్ సోఫాలోనే అంతర్భాగం అయినా కూడా సపరేట్గా దీన్ని కూడా ఇండివిజువల్గా యూజ్ చేసుకోవచ్చు. సింగిల్ పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. దీనికి 2 హ్యాండిల్స్ ఉన్నాయి. పక్కన ఈ 2 సీటర్కి సపరేట్గా హ్యాండిల్, అంటే ఇది ఇండివిజువల్ అనమాట. డివైడ్గా ఉన్నా కూడా కార్నర్ సెట్లో కలిపేసి చేయడం అనేది జరిగింది. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఓపెన్ చేశాను. కూర్చొని సింగిల్ పర్సన్ కంఫర్టబుల్గా కాల్ చాపుకున్నాను. ఈ హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకుంటే మోర్ కంఫర్ట్, రిలాక్స్ అవ్వచ్చు సింగిల్ పర్సన్ కంఫర్టబుల్గా. ఇలా కూడా నేను కంఫర్టబుల్గా ఇటు తిరిగి గంటల పాటు టీవీలో మూవీ చూడొచ్చు, రిలాక్స్ అవ్వచ్చు. మళ్ళీ హెడ్ రెస్ట్ ఇలా క్లోజ్ చేస్తున్నాను. దీనికి సపరేట్గా ఉన్నటువంటి రెండు హ్యాండిల్స్లో కూడా స్టోరేజ్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. చిన్న చిన్న సామాన్లు కానీ ఏదైనా పెట్టుకోవడానికి రెండు హ్యాండిల్స్లో స్టోరేజ్ ఆప్షన్ మరియు 2 కప్ హోల్డర్స్, వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ పెట్టుకునేందుకు కప్ హోల్డర్స్. ఇది మళ్ళీ నేను క్లోజ్ చేశాను. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.